హలో అందరికీ, welcome back to our channel Saradaa kaburlu with Mouni and Swathi. ఇది వచ్చేసి శ్రీరామనవమి రోజు వ్లాగ్ అనమాట. కాకపోతే నాకు ఎడిట్ చేసి పెట్టడానికి ఇంత టైం పట్టింది. ఆ రోజు మేము మా పెద్దమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాం. యాక్చువల్గా కనిగిరిలోనే ఉందాం అనుకున్నాము అందరము. ఇక్కడ గుడిలో కళ్యాణం చూసేసి వద్దాం అనుకుని ముందు అనుకున్నాము. కానీ సడన్గా ముందు రోజు నైట్ అందరు హ్యాండ్ ఇచ్చేసారనమాట. సో అందుకని చెప్పేసి ఇంక మా పాప ఏడుస్తుంది ఎక్కడికి వెళ్ళకపోతే అని అప్పటికప్పుడు మార్నింగ్ డిసైడ్ అయ్యి ఫాస్ట్ ఫాస్ట్గా పూజ అవన్నీ చేసేసుకొని మా పెద్దమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అక్కడ వాళ్ళ ఊర్లో ఏంటంటే వాళ్ళకు ఒక సంప్రదాయం ఉందన్నమాట. వాళ్ళు మధ్యాహ్నం కళ్యాణం చేయరు. ఇక్కడ వాళ్ళ ఊరు నుంచి పక్క ఊరికి వస్త్రాలు అను తాళిబొట్టు పంపుతారు. అలా మధ్యాహ్నం అక్కడికి పంపుతారు, నైట్ ఇక్కడ కళ్యాణం చేస్తారు. అట్లా తాళిబొట్టు అవి తీసుకొని వెళ్తున్నారు అనమాట ఇక్కడ. అది కూడా పెళ్ళి మనకి మామూలుగా పెళ్ళిళ్ళకి తాంబూలం అట్లా ఇచ్చుకుంటారు కదా, అట్లా తాంబూలం అందరికీ పసుపు కుంకుమ పెట్టి తాంబూలం ఇచ్చి ఇట్లా తీసుకొని వెళ్తారు. వాళ్ళు వెళ్తున్నారు, మేము ఆగిపోయాము అక్కడే, నడిచి వెళ్ళలేములే అంత దూరం అని చెప్పేసి. తర్వాత వచ్చేసి ఆ రోజు చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. యాక్చువల్గా ఇక్కడ తను హాయ్ చెప్తుంది, మీ ఛానల్లో మేము లేము, మమ్మల్ని కూడా చూపించండి అని చెప్పి. అక్కడ అందరం నించొని మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. చాలా ఎండగా ఉంది, అసలు ఉండలేకపోయాం కాసేపు కూడా బయట. అందరు హాయ్ చెప్తున్నారు. అయితే అయిపోయిన తర్వాత పందిరి దగ్గరకు వచ్చేసి అందరం కూర్చొని కాసేపు ముచ్చట్లు వేసారనమాట. ఒకళ్ళ మీద ఒకళ్ళు సెటైర్లు వేసుకోవటము, ఫుల్ ఫన్. కాకపోతే ఒరిజినల్ ఆడియో పెట్టడానికి ఏంటంటే క్లమ్జీగా ఉందన్నమాట. వాళ్ళందరూ ఏంటంటే మాట్లాడుతూ ఉన్నారు, ఇంకా అవన్నీ పెట్టడం ఎందుకులే అని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇక్కడ వీడియో తీసేది వచ్చి మా పాప అందరి దగ్గరికి వెళ్ళి హాయ్ చెప్పండి హాయ్ చెప్పండి అని చెప్పి అందరితో చెప్పిస్తుంది. ఇది అయిపోయిన తర్వాత మేము ఎవరు అక్కడ వేరే వాళ్ళు కనిగిరి వెళ్ళటానికి రెడీ అయ్యి వెళ్తా వెళ్తా ఏ ఊరకు కూర్చోకపోతే చైర్స్ గేమ్ అన్నా ఆడుకోవచ్చు కదా అని చెప్పేసి వెళ్ళారనమాట. ఇంకా అందరు లేచారు చైర్స్ ఆడటానికి. ఇది అయిపోయిన తర్వాత ఒక ఫోటో సెషన్ చేశారు. అందరం ఆ మెట్ల మీద అట్లా కూర్చొని ఫొటోస్ దిగి డ్యాన్స్లు వేసి చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట పిల్లలందరూ, పిల్లలు పెద్దవాళ్ళు కూడా. మధ్యాహ్నం భోజనాలు కూడా అక్కడే. సో ఇంక ఇంట్లో ఏం పని లేదు కాబట్టి 12:30 1 వరకు అక్కడే ఉండేసి తర్వాత భోజనం చేసి వెళ్ళామన్నమాట. ఇక్కడ పిల్లలందరూ రచ్చ రచ్చ చేశారు అసలు స్టేజ్ పైన డ్యాన్సులు అవి. తిని వచ్చేసి మా అన్నయ్య కూతురు.
చాలా బాగా మాట్లాడుతుంది, అసలు నత్తి అనేది లేకుండా మంచిగా క్లియర్గా మాట్లాడుతుంది. ఇది వాళ్ళ గుడిలో రాముల వారు అనమాట. మా పెద్దమ్మ వాళ్ళ ఊరు సిద్ధారెడ్డిపల్లి, ఐడియా ఉండుండొచ్చు. అయితే పాపం వాళ్ళందరూ పిల్లలు ఎప్పుడూ తిరునాళ్ళకి అట్లా అన్ని చోట్ల ఐస్లు అవి వస్తాయి కదా, పిల్లలందరూ ఐస్ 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 అని కొట్టుకుంటున్నారు. కానీ కనిగిరి నుంచి తీసుకొని వెళ్ళేసరికి అవి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేసరికి కరిగిపోతాయి అని చెప్పి ఏం తీసుకొని వెళ్ళలేదు. వాళ్ళేమో పాపం వస్తుందని చాలాసేపు వెయిట్ చేశారు పిల్లలందరూ. ఇక్కడ అందరు ఫోటో సెషన్ అనమాట, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పిచ్చి పట్టిన వాళ్ళలాగా నవ్వుకోవటము, ఫోటోలు తీసుకోవటం ఇదే సరిపోయింది అక్కడ. తిను వచ్చేసి ఫోటో తీసేది మా పెద్దమ్మ వాళ్ళ కోడలు వాళ్ళ అన్న అనమాట. వాళ్ళు కూడా వచ్చారు ఊరికి, 2 డేస్ బిఫోరే వచ్చున్నారు వాళ్ళు. సో అందరం కలిసి ఉండొచ్చులే అని చెప్పేసి వెళ్ళాం. మేము ఇంకా నైట్ 2 డేస్ అక్కడే స్టే చేద్దాం అనుకొని వెళ్ళాం. కానీ సడన్గా వచ్చేయాల్సి వచ్చింది. మేము ఎక్కడా చూడలేదన్నమాట కళ్యాణం ఈసారి. ఇక్కడ చూద్దాం అనుకుంటే వీళ్ళందరూ హ్యాండ్ ఇచ్చారు. మేము ఉందాం అనుకొని వెళ్ళి కూడా ఈవినింగ్కి వచ్చేయాల్సి వచ్చేసింది అనమాట. పిల్లలు డ్యాన్స్లు వేస్తున్నారు అందరూ మంచిగా. అక్కడ బుడ్డది ఉంది చూడండి, దాని ఎక్స్ప్రెషన్స్ అందరు నవ్వుకోలేక అల్లాడారు అసలు. ఏంటో ఎక్స్ప్రెషన్స్ ఏం చేస్తుందో అర్థం కావట్లేదు. ఇంక ఇక్కడికి వచ్చేసి మేము ఇంకా చైర్స్ గేమ్ స్టార్ట్ చేసామన్నమాట. వాళ్ళ ఊర్లో ఎప్పుడు ఎవరు ఆడుకోలేదంట, ఫస్ట్ టైం ఆడుతున్నారు. అయితే చైర్స్ ఇక్కడ కామెడీ ఏంటంటే ఒకళ్ళు ఎంతమంది ఉన్నారని లెక్క పెట్టలే, చైర్స్ అన్నీ ఉన్నాయా అన్ని రౌండ్గా వేసి ఒకసారి తిరిగి అందరు కూర్చోండి, చైర్ సరిపోతే సరిపోతే, లేకపోతే ఒకళ్ళు పక్కకి వెళ్ళిపోండి అని చెప్పేసి అట్లా అందరు కూర్చొని ఇంక స్టార్ట్ అయ్యామన్నమాట గేమ్ ఆడటం. అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అవుట్ అయిపోతూ లాస్ట్కి వచ్చేసి నేను ఇంకొక అమ్మాయి, మా అన్న వాళ్ళ వైఫ్, మా పెద్దమ్మ వాళ్ళ కోడలు అనమాట, తను ఉన్నాము. తనే విన్ అయింది. ఇంక మాది అయిపోయిన తర్వాత మళ్ళీ పిల్లలు ఆడారనమాట. అట్లాగా లంచ్ టైం వరకు ఆడుతూ అయిపోయిన తర్వాత ఇంక మళ్ళీ కాసేపు కూర్చొని ముచ్చట్లు వేసుకొని తినేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ హైవే ఒకటి హైవే అవుతుందన్నమాట, రెడీ అవుతుంది. అక్కడికి వెళ్ళి అందరు క్రికెట్ ఆడారు. కాకపోతే మేము అక్కడికి వెళ్ళాం కానీ వీడియో తీయలేదన్నమాట, బాగా ఎండగా ఉందని చెప్పేసి. ఇంకా చెరువుకి వెళ్దాం అనుకున్నాం, అన్నీ అనుకున్నాం. కాబట్టి పిల్లలు ఉండలేరులే అని చెప్పేసి ఎక్కడికి వెళ్ళలేదు. ఆ కాసేపటికే ఇక్కడ గుడిలో ఉన్న కాసేపటికే మళ్ళీ పిల్లలు ఇంటికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చారు. అస్సలు ఉండలేకపోతున్నారు అనమాట. అందరూ అట్లా అయిపోయారు పిల్లలు. ఎప్పుడు నైట్ వేర్ వేసుకొని ఉండటానికి, వాళ్ళు కంఫర్ట్గా ఉండటానికే చూస్తున్నారు పిల్లలు కూడా. వాళ్ళు మేమున్నా వాళ్ళు ఉండలేరు అనమాట అంతసేపు. అందుకని ఇంకెక్కడికి వెళ్ళకుండా తినేసి ఇంటికి వెళ్ళి పడుకున్నాము. ఈవినింగ్ ఎక్కడికన్నా వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా మేము కనిగిరి వచ్చేయాల్సి వచ్చిందనమాట. పాపం మా పెద్దమ్మ వాళ్ళందరూ చాలా బాధపడ్డారు, ఇప్పుడు దాకా ఉండి ఇప్పుడు వెళ్ళిపోతానంటారు అన్నీ నైట్ అయితే అని. నాకు కూడా అనిపించింది, అక్కడ కళ్యాణం చూడలేదు, ఇక్కడ కళ్యాణం చూడలేదు, దేనికైనా ప్రాప్తం ఉండాలంటారు. అందుకే ఈసారి మాకు ఆ ప్రాప్తం లేదు, సో వచ్చేసామన్నమాట. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసి మార్నింగ్ వీళ్ళందరూ రెడీ అయ్యి కనిగిరి వచ్చారు. మేము ఇక్కడ నుంచి భైరవకోన వెళ్ళాము అనమాట. భైరవకోన, ఇంకొకటి ఏంటంటే గుటిక సిద్ధేశ్వరం అటు సైడ్ వెళ్ళాము. బట్ వీడియో తీయలేదన్నమాట. నాకెందుకో ఒక్కదానికి వెళ్తే వీడియో తీయాలనిపించదు. నేను పెద్ద కెమెరా పర్సన్ కాదనమాట. మా పాప తీస్తానని ఫోన్ తీసుకుంది కానీ తీయలేదు. అదే మౌనిక వచ్చుంటే తీసేది వీడియో ఖచ్చితంగా. ఏదో మౌనిక మంచిగా ఫన్ చేస్తుందండి, బాగా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటుందన్నమాట. తను వస్తే ఖచ్చితంగా తీసేది. అనుకోకుండా వెళ్ళిపోయాను అనమాట, లేదంటే తనను కూడా తీసుకొని వెళ్ళుండేదాన్ని. వచ్చిన తర్వాత అంటుంది, పిలిస్తే నేను వచ్చేదాన్ని కదా అని. మేము సడన్గా వెళ్దాం అనుకోలేదు, అప్పటి వరకు వెళ్ళొద్దులే అనుకున్నాము. కానీ మా పాప కోసం వెళ్ళాను అనమాట.
మేము వెళ్ళొచ్చిన తర్వాత గొడవ పెట్టుకుంది.
తను ఒక్కటే నన్ను ఎందుకు తీసుకొని వెళ్ళలేదని చెప్పేసి. కానీ అనుకోకుండా వెళ్ళాములే అని చెప్తే, నువ్వు అంతేలే, నువ్వు ఎప్పుడు చెప్పకుండా వెళ్ళిపోతావు అప్పటికప్పుడు అని నాతో పలక. కాదులే ఫ్రెండ్స్, ఊరికే అన్నాను, అట్లా ఏం పలకకుండా ఏమి ఉండదులే, పలికింది. కాకపోతే నన్ను నేను కూడా వచ్చేదాన్ని కదా అనింది. మేము ఇట్లా వెళ్ళిపోయాంలే అంటే, సరే ఈసారి అయినా చెప్పి వెళ్ళమ్మా, చెప్పకుండా వెళ్ళమాకు ఒక్కదానివి, అందరం కలిసి వెళ్దాం అనింది. ఇక్కడ పాపం సాంగ్స్ పెడతాను, గేమ్ ఆడేటప్పుడు సాంగ్స్ పెడతారు కదా, అది సగం గేమ్ అయిపోయిన తర్వాత పవర్ పోయిందనమాట. ఇంకెవ్వరికి ఏం వినిపించట్లేదు. సో ఇంకా నించొని వెయిట్ చేస్తూ ఉన్నాము. అయితే చాలా బాగా స్పెండ్ చేసాము ఈసారి శ్రీరామనవమి మాత్రం మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట ఊరెళ్ళి ఈవినింగ్ వరకు. ఈవినింగ్ తర్వాత ఇంటికి వచ్చేయాల్సి వచ్చింది, ఇంకేం ఎంజాయ్మెంట్ లేదు.
వచ్చేస్తున్నందుకు బాధగా ఉంది కానీ తప్పలేదన్నమాట. అట్లా అనమాట. ఇంక బాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ మా ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఏంటి ప్రాబ్లం అనేది మాకు తెలియట్లేదు అనమాట. ఒక్కొక్క రోజేమో మంచిగా ఒక 30 కూడా రాదు, ఎందుకనేది అర్థం అవ్వట్లేదు. రీల్స్ అన్నీ చేస్తూ ఉన్నాను. పాపం అయితే నాకంటే మౌనిక బాగా కష్టపడుతుంది. అంటే వ్లాగ్స్ చేయటానికి కానీ రీల్స్ చేయటానికి కానీ తను ఎప్పుడు ఏదో ఒకటి చేద్దామని ఆలోచిస్తూనే ఉంటుందన్నమాట. ఈ బుడ్డ పిల్లలు ఆడుతున్నారు. వీళ్ళల్లో మా పాప విన్ అయ్యిందన్నమాట.